హలో అండి, welcome to our channel Swapna Vijay gardening vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరికీ ఇష్టమైన ఒక chamanthi పూల వీడియో అయితే ఈరోజు మీకు చూపిస్తున్నానండి. chamanthi పూలనే కాదు, అన్ని రకాల పువ్వులు ఏవైనా కానీ, గులాబీలు కానీ, చామంతులు కానీ, మందారాలు కానీ ఏదో ఒక స్టేజ్లో చాలా ఎక్కువగా అంటే ఎక్కువగా పూస్తాయండి. 1-2 సార్లు చాలా ఎక్కువగా పూస్తాయి, తర్వాత కూడా పూస్తూ ఉంటాయి. అయితే అంత ఎక్కువగా కాదు, కొంచెం అయితే తగ్గిపోతూ ఉంటాయి. నేను అట్లా ఎక్కువగా పూసినప్పుడు క్యాప్చర్ చేసుకున్న 2-3 వీడియోలు అయితే నేను ఈ వీడియోలో చూపిస్తానండి. అవి chamanthi పూలు అంత బాగా పూసాయి. నెక్స్ట్ వచ్చేసి గులాబీలు. ఇది హయ్యెస్ట్ అంటే ఇంకా ఎంత ఎంత బాగా పూసిందంటే మొక్కలు ఆకులు కనబడకోకుండా పూసిన టైం వచ్చేసి యాక్చువల్గా 2 టైమ్స్ చాలా ఎక్కువగా పూసాయి. ఇన్నిన్ని పూలు వచ్చాయి, ఇట్లా రెండు రెండు ప్లేట్లు నిండాయండి. అంత బాగా 2 టైమ్స్ పూసాయి. ఈ విధంగా గులాబీలు అయితే పూసాయి, ఇంకా పూస్తూనే ఉన్నాయి. అయితే ఇంత ఎక్కువ సంఖ్యలో కాదు, కొంచెం తగ్గిందండి. ఎందుకంటే అంత మొగ్గలు మొక్క మనము పెట్టినాక, మొక్క నాటుకున్నాక ఫస్ట్ సారి కానీ లేదు రెండోసారి కానీ బాగా వస్తాయి పువ్వులు. ఆ తర్వాత కొంచెం తగ్గుతుంది. అందులో భాగంగా ఇవి బంతి పూలండి. ఈ బంతి పూలనైతే ఎండిపోయిన ఒక బంతి పువ్వు ఉంటే ఖాళీగా ఉన్న పాట్లలో ఆ బంతి పువ్వును తెంపి వేశానండి. అవే మొలకెత్తి అట్లే పువ్వులు పూసాయి. నేను రీప్లాంట్ కూడా చేయలేదు, ఊరికే వేసి అప్పుడప్పుడు వాటర్ ఇస్తూ ఉన్నాను. ఇంకా అంతే, మళ్ళీ అంత బాగా మొలకెత్తి పువ్వులు అయితే పూసాయి. పట్టించుకోలేదు ఎక్కువ బంతి పూలను అయితే, కానీ అంత బాగా అయితే పూసాయి చూడండి. చిన్న చిన్న పాటలు మీరు చూస్తుంటే నేను చిన్న చిన్న పాటలలోనే వేశాను. ఆ విధంగా నేను మా గార్డెన్లో ఎక్కువగా పూసిన పువ్వులు ఏవైతే ఉన్నాయో అవి నేను ఈ వీడియోలో చూపిస్తున్నానండి. అంతే, ఓన్లీ బాగా పూసినప్పుడు నేను తీసుకున్న క్లిప్స్ను పెడుతూ ఉన్నాను. ఇది వచ్చేసి మందారాలు చూడండి ఎంత బాగా పూసిందో. ఈ పువ్వులు ఒకసారి ఎక్కువగా పూస్తాయి, ఒకసారి తక్కువగా పూస్తాయి. నేను ఎక్కువగా పూసినప్పుడు తీసుకున్న వీడియో క్లిప్స్ అయితే పెడుతున్నాను. పువ్వులు మనకు పూజకు సరిపడ పువ్వులైతే నా గార్డెన్లో ఉన్న మొక్కల నుంచే నేనైతే తీసుకుంటానండి. బయట నుంచి అయితే ఏం కొనుక్కరాను. ఇంకా చాలా పూల మొక్కలు ఉన్నాయి, కానీ కొన్ని వరకైతే నేను పెట్టాను అంతే, ఎక్కువ పెట్టలేదు. వేరే వేరే గులాబీలు కూడా బాగా పూసాయి. ఇదండి వాటి వీడియో, చిన్న వీడియోనే. నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు ఉంటానండి. Thank you, thank you all. Bye.